Hello friends, welcome to Komali R K YouTube channel. ఈరోజు నేను ఇంట్లో జాంగ్రీ ట్రై చేశానండి. షేప్స్ రాలేదు కానీ టేస్ట్ కలర్ సూపర్గా ఉందన్నమాట. చూడండి, స్టార్ట్ చేస్తున్నాను వీడియో. దానికోసం నేను ఈ కప్పుతో మినపగుళ్ళు తీసుకున్నాను. అంటే కరెక్ట్గా టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి ఈ కప్పు. ఈ కప్పుతో మినపప్పు తీసుకొని ఒక ఆరేడు గంటలు నానబెట్టేసాను అనమాట. నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసాను. చూసారా, ఈ కప్తో నేను మినపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి నీళ్ళు కొంచెం తక్కువగా వేసి కొంచెం మెత్తగా నేను గ్రైండ్ చేసి పెట్టేస్తున్నాను పక్కకి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి మినపప్పు తీస్తున్నాను. చూసారా ఎంత ఫైన్గా పేస్ట్ అయిపోయిందో. మినపప్పు మొత్తం తీసిన తర్వాత ఏ కప్పుతో అయితే నేను మినపప్పు తీసుకున్నానో అదే కప్పుతో కొంచెం వెల్తిగా కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అది మొత్తం ఈ మినపప్పులో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేశాను. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా మొత్తం అంతా కరెక్ట్గా మిక్స్ అయిపోవాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఫుడ్ కలర్ తీసుకొని నేను కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి, డైరెక్ట్గా వేయకుండా వాటర్లో మిక్స్ చేసి వేసాను అనమాట. ఇలా మిక్స్ చేసి వేయటం వల్ల ఎక్కడా కూడా ఉండలు లేకుండా పొడి పొడిగా లేకుండా కరెక్ట్గా మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసిన పిండిని పక్కన పెట్టేశాను. నేను జాంగ్రీ వేయడం కోసం ఈ కవర్ తీసుకున్నానండి. ఎయిర్లాక్ కవర్ ఉంటుంది కదా, అది అవైలబుల్గా ఉంది నా దగ్గర. అది తీసుకొని దానిలోకి కొద్దిగా బ్యాటర్ వేసేసాను అనమాట. ఈ జాంగ్రీ పిండి వేసేసాను. నా దగ్గర ఎగ్జాక్ట్గా రెడ్ రెడ్ ఫుడ్ కలర్ అయితే లేదండి, కేసరి కలర్ ఉందన్నమాట. ఎల్లో కలర్ కాకుండా కేసరి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వేసాను అనమాట. అది కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా పిండి కవర్లోకి వేసిన తర్వాత కొద్దిగా ఎయిర్ లేకుండా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక కార్నర్కి నేను టైట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి చిన్న కట్ పెట్టేస్తున్నాను. నేను ఏదో ప్రొఫెషనల్గా చేశానని చెప్పట్లేదండి, నాకు స్వీట్స్ అంటే పిచ్చి అనమాట. ఏదో ఒక స్వీట్ ఉండాలి నాకు ఇంట్లో తినడానికి. సో నేను ఇలా ట్రై చేస్తూ ఉంటానన్నమాట ఇంట్లో. ఒకసారి నేను ఈ పిండి మీద ట్రై చేసి చూసాను, ఇలా వస్తుంది. ఇప్పుడు నేను షుగర్ సిరప్ రెడీ చేస్తున్నాను. ఒక వెడల్పాటి కళాయి తీసుకొని వన్ కేజీ షుగర్ ప్యాకెట్ అండి ఇది. అప్రాక్స్ నేను సెవెన్ హండ్రెడ్ గ్రామ్ షుగర్ వేసేసాను. దానిలోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ కంటే కొద్దిగా తక్కువగా వాటర్ యాడ్ చేసి ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేలాగా నేను షుగర్ సిరప్ రెడీ చేసేస్తున్నాను. ఈ పాకం ఎలా ఉండాలంటే తీగ పాకం ఉండాలన్నమాట. సేమ్ లడ్డూకి ఏ విధంగా అయితే చేస్తామో మనం అదే తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది మొత్తం ఈ షుగర్ సిరప్ గడ్డ కట్టకుండా ఉండడం కోసం కొద్దిగా లెమన్ జ్యూస్ వేసాను. అలాగే యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఈ జాంగ్రీ వేయించుకోవడం కోసం నేను వెడల్పాటి ప్యాన్ తీసుకొని ఫ్రై చేయడానికి కావలసినంత ఆయిల్ వేసి మీడియంగా కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా జాంగ్రీలు అయితే వేసానండి. పుట్టుకతో అందరూ నేర్చుకుని రారు కదా, పుట్టిన తర్వాత చూసి నేర్చుకుంటారు కదా. అదేవిధంగా నేను ట్రై చేశాను. ప్రొఫెషనల్గా అయితే రాలేదు కానీ బట్ ఓకే ఓకే అన్నట్టు వచ్చిందనమాట. షేప్స్ మాత్రం చూడకండి, టేస్ట్ అయితే నేను చెప్తున్నాను చాలా చాలా బాగుందండి. ఈ విధంగా జాంగ్రీలు వేసిన తర్వాత అవి చక్కగా దోరగా వేయించాలన్నమాట. ఏదో డిజైన్ వేసినంత ఈజీనే అనుకున్నాను కానీ ఏది కూడా ఈజీ కాదండి work. Before learning everything will be difficult, after learning everything will be easy అంటారు కదా. ప్రాక్టీస్ అండి, ప్రాక్టీస్ ఉండాలి ఏ వర్క్ అయినా, అది చిన్నదైనా పెద్దదైనా. ఈ విధంగా మొత్తం అంతా నేను వేయించిన తర్వాత చూసారా కలర్ కొంచెం చేంజ్ అవుతుంది, గోల్డెన్ కలర్ వస్తుంది. ఎంత ఫుడ్ కలర్ యాడ్ చేస్తే కూడా మనకి ఆ కలర్ తెలిసిపోతుంది వేగినట్టు. ఈ వేగిన ఈ జాంగ్రీలను తీసుకొని నేను తయారు చేసి పెట్టిన షుగర్ సిరప్లోకి వేసేస్తున్నాను. ఈ షుగర్ సిరప్లోకి వేసిన తర్వాత ఎక్కువ టైం తీసుకోలేదండి, జస్ట్ వన్ మినిట్లో ఈ షుగర్ సిరప్ పీల్చుకుందనమాట ఈ జాంగ్రీ. కొద్దిగా స్వీట్ షాపుల్లో అయితే అస్సలు రాలేదండి, ఆ స్టైల్లో అయితే అస్సలు రాలేదు. వాళ్ళైతే చక్కగా ఏదో తీర్చిదిద్దినట్టు వేసేస్తారు కదా జాంగ్రీలు. బట్ అలా రాకపోయినా కానీ ట్రై చేశాను, ఓకే బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా మిగిలిన జాంగ్రీలు కూడా వేసేసానండి. అంతేనండి, కలర్ఫుల్ జిలేబీ రెడీ.